నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం బుదాపెస్ట్ హంగేరీలో జరిగిపోయిన 45వ చెస్ ఒలింపియాడ్లో స్వీడన్కి యుక్రెయిన్కి మధ్య జరిగిన మ్యాచ్లో స్వీడన్ని రిప్రజెంట్ చేస్తున్న ఎరిక్కి అలాగే యుక్రెయిన్ని రిప్రజెంట్ చేస్తుంది కిరిల్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ చెస్ మ్యాచ్ చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి అటాకింగ్ గేమ్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసిద్దాం. ఎరిక్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to c5, Sicilian defense, knight c3, closed Sicilian, knight c6, knight f3, pawn to d6, pawn to d4, opening the center, c captures d4, knight captures d4, knight f6, bishop g5, Richter-Rauzer variation, pawn to e6, queen d2, pawn to a6, Erik castles queen side, bishop d7. ఈ పొజిషన్లో ఎరిక్కి pawn to f3, pawn to f4 అలాగే కింగ్ b1 అనేవి నోన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో ఎరిక్ ఆడిన మూవ్ నైట్ క్యాప్చర్ c6. ఇది చాలా రేర్ మూవ్. ఈ మూవ్ని వాంగ్ how, జొబావా, డోన్చెంకో ఆడారు. దీనికి కిరిల్ ఇచ్చిన response bishop capture c6, pawn to f3, defending the e4 pawn, bishop e7, king b1. ఇది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు. Queen c7, pawn to h4, pawn to h6, attacking the g5 dark colored bishop, bishop back to e3, pawn to b5. ఈ పొజిషన్లో ఎరిక్ కింగ్ సైడ్ అటాక్ చేస్తే కిరిల్ క్వీన్ సైడ్ అటాక్ చేస్తారు. దీనికి ఎరిక్ ఇచ్చిన response knight e2, planning knight d4, knight d7, knight d4, attacking the c6 bishop, bishop b7. ఈ పొజిషన్లో ఎరిక్కి కామన్ మూవ్స్ ఏంటంటే పాన్ టు g4, లేకపోతే బిషప్ e2, లేకపోతే పాన్ టు h5. ఇవి ఎరిక్కి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో ఎరిక్ ఆడిన మూవ్ పాన్ టు c4. ఈ పాన్ టు c4 అనేది ఈ పొజిషన్లో స్ట్రాంగెస్ట్ మూవ్. అలాగే ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి కిరిల్ ఇచ్చిన response b capture c4, bishop capture c4. ఇది పీస్ సాక్రిఫైస్లా అనిపించవచ్చు, కానీ పీస్ సాక్రిఫైస్ అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు కిరిల్ కానీ c4లో ఉన్న క్వీన్ ఇలా క్యాప్చర్ చేశారంటే కిరిల్ క్వీన్ ట్రాప్ అయిపోద్ది. ఎలాగో చూద్దాం. Queen capture c4, rook c1. ఇప్పుడు బ్లాక్ క్వీన్ ఇరుక్కుపోద్ది. ఎలాగో చూడండి. Queen a4, pawn to b3, queen a3, knight c2. అంతే, ఇంకా బ్లాక్ క్వీన్ ఇరుక్కుపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో కిరిల్ C4లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. ఎరిక్ ఆడిన బిషప్ క్యాప్చర్ C4 అనే మూవ్కి కిరిల్ ఇచ్చిన response Kirill castles king side, rook C1. ఈ పొజిషన్లో ఎరిక్ కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి కిరిల్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ D8. ఈ పొజిషన్లో కిరిల్కి నైట్ C5 అనేది బెటర్ మూవ్. అలాగే ఈ పొజిషన్లో ఎరిక్ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే బిషప్ క్యాప్చర్స్ H6. గేమ్లో కిరిల్ H6లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారు. అలా కాకుండా ఒకవేళ H6లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయలేదనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop F6. అప్పుడు ఎరిక్ సింపుల్గా తన బిషప్ని ఇలా G5కి మూవ్ చేసేస్తారు. ఈ పొజిషన్లో ఏమైందంటే కిరిల్ ఒక పాయింట్ని కోల్పోయారు. అలాగే ఈ పొజిషన్లో ఎరిక్ తన హెచ్ పాయింట్ని ముందుకు పుష్ చేసి ఈ గేమ్ విన్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఎరిక్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ H6 అనే మూవ్కి కిరిల్ ఇచ్చిన response G captures H6, queen captures H6. ఇప్పుడు కిరిల్ ఆడవలసిన మూవ్ క్వీన్ A5. కానీ ఈ పొజిషన్లో కిరిల్ ఆడిన మూవ్ బిషప్ F6. ఇప్పుడు ఎరిక్ ఈ గేమ్ని కంప్లీట్గా విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో ఎరిక్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో ఎరిక్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight capture C6.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
దీనికి కిరిల్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ B6. అలా కాకుండా ఈ పొజిషన్లో కిరిల్ కానీ తన ఎఫ్ పాన్తో E6లో నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏం లేదు. అప్పుడు ఎరిక్ గేమ్ విన్ అవుతారు. ఎలాగో చూద్దాం. F capture C6, bishop capture C6 check, rook F7, queen G6 check, king H8, bishop captures F7, queen F8, stopping, queen H6 checkmate, rook C7, attacking the B7 bishop and the D7 knight, bishop C8, defending the knight, rook captures D7, bishop captures D7, queen captures F6 check, queen G7, queen captures G7 check, king captures G7, bishop D5. ఈ పొజిషన్లో ఎరిక్ 4 పాన్ అప్లో ఉన్నారు. అలాగే ఈ ఎండ్ గేమ్ని ఎరిక్ చాలా సులువుగా విన్ అవ్వచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం.
అందుకే ఈ పొజిషన్లో కిరిల్ తన ఎఫ్ పాన్తో E6లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయకూడదు. ఎరిక్ ఆడిన నైట్ క్యాప్చర్ C6 అనే మూవ్కి కిరిల్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ B6. ఇదే ఈ పొజిషన్లో బెస్ట్ డిఫెన్సివ్ మూవ్. ఈ పొజిషన్లో కానీ ఎరిక్ తన రుక్ని H3కి మూవ్ చేశారనుకోండి, ఇలా రుక్ H3, అప్పుడు కిరిల్ తన క్వీన్తో B2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. ఎందుకంటే B2లో ఉన్న పాన్ని బిషప్ కూడా ఇలా అటాక్ చేస్తుంది కాబట్టి. ఈ పొజిషన్లో ఎరిక్ F6లో ఉన్న బిషప్ని బ్లాక్ చేయాలి. కిరిల్ ఆడిన క్వీన్ B6 అనే మూవ్కి ఎరిక్ ఇచ్చిన response pawn to E5, blocking the F6 bishop, bishop captures E5, threatening queen captures B2 checkmate, rook C2, rook A to B8, queen G5 check, king H8, queen H5 check, king G8. దీనికి ఎరిక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ క్యాప్చర్స్ F8. కానీ అలా కాకుండా ఈ పొజిషన్లో ఎరిక్ క్వీన్ని G5 move చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏం లేదు, కిరిల్ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Queen G5 check, king H8, bishop D3, pawn to F5, queen H6 check, king G8, queen G6 check, king H8, knight G5, threatening queen H7 checkmate, knight F6, bishop captures F5, rook B to E8, queen H6 check, king G8, bishop H7 check. ఈ పొజిషన్లో H7 ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. King H8, bishop G6 check, king G8, bishop captures E8. ఇప్పుడు ఈ బిషప్ని క్యాప్చర్ చేయకూడదు, ఒకళ్ళు క్యాప్చర్ చేస్తే చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook capture C8, queen G6 check, king H8. ఇప్పుడు ఇది mate in one, knight F7 checkmate. చూసారా కిరిల్ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్తున్నాం. కిరిల్ ఆడిన కింగ్ G8 అనే మూవ్కి ఎరిక్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ క్యాప్చర్స్ F8. ఇప్పుడు గేమ్ కొన్ని మూవ్స్ వరకు ప్రొలాంగ్ అవుతుంది. అలాగే కిరిల్ ఈ గేమ్ నుంచి సేవ్ అయితే అవ్వడం లేదు. ఎరిక్ ఆడిన నైట్ క్యాప్చర్స్ F8 అనే మూవ్కి కిరిల్ ఇచ్చిన response rook captures F8, queen G4 check, bishop G7, queen captures D7. ఇది మెటీరియలిస్టిక్ అప్రోచ్ అన్నమాట ఎరిక్ తరపు నుండి. దీనికి కిరిల్ ఇచ్చిన response bishop C8, bishop captures F7 check, king H8. ఈ పొజిషన్లో ఎరిక్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేయొచ్చు. ఎలాగో చూద్దాం. Queen captures C8, rook captures C8, rook captures C8 check, king H7, rook C2, stopping queen captures B2 checkmate. ఈ ఎండ్ గేమ్ని ఎరిక్ విన్ అవుతున్నారు, ఎందుకంటే ఎరిక్ 3 పాన్ అప్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
గేమ్లో కిరిల్ ఆడిన కింగ్ H8 అనే మూవ్కి ఎరిక్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ C7. ఈ మూవ్తో ఎరిక్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు. కానీ కిరిల్ ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేయలేరు, ఎందుకంటే ఈ పొజిషన్లో క్వీన్స్ కానీ ఎక్స్చేంజ్ అయితే ఎరికే విన్ అయిపోతారు, ఎందుకంటే ఎండ్ గేమ్ ఎరిక్ ఫేవర్లో ఉంది. అందుకే ఈ పొజిషన్లో కిరిల్ ఈ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకునే ఆఫర్ని యాక్సెప్ట్ చేయలేరు. ఎరిక్ ఆడిన క్వీన్ C7 అనే మూవ్కి కిరిల్ ఇచ్చిన response queen d4, bishop g6, bishop e6, putting pressure on the white king, pawn to h5, planning pawn to h6, bishop g8, queen b7, stopping queen captures b2 checkmate, bishop f6, rook c7, bishop d5, attacking the white queen. ఇప్పుడు ఎరిక్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మళ్ళీ మీ వంతు. ఈ పొజిషన్లో మీరు ఎరిక్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో ఎరిక్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook h7 check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే కిరిల్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో కిరిల్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King g8, rook h8 check, king captures h8. ఇప్పుడు ఇది mate in 1, queen h7 checkmate. చూసారా కిరిల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి కిరిల్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం బుదపెస్ట్ హంగేరీలో జరిగిపోయిన 45వ చెస్ ఒలింపియాడ్లో స్వీడన్కి యుక్రెయిన్కి మధ్య జరిగిన ఒక చెస్ మ్యాచ్. స్వీడన్ని రిప్రజెంట్ చేస్తున్న ఎరిక్ బ్లాంక్విస్ట్కి అలాగే యుక్రెయిన్ని రిప్రజెంట్ చేస్తున్న కిరిల్ షెవ్చెంకోకి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.